ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం నేటి సమాజపు సగటు మనిషి. రచన బి స్వాతి కరుణాకర్. పెరిగే ధరల మోతలో చాలీ చాలని జీతంతో సంసార నావను తీరం చేర్చడంలో గుండెగూటికి ఎన్ని దెబ్బలో నేటి సగటు మనిషికి. మధ్యతరగతి జీవన పయనంలో కుటుంబ నావను ఈదే గమనంలో అణగదొక్కేసుకుంటున్న ఆశలు, ఆవిరైపోతున్న కలల సౌధాలు, మురిసిపోయేది ఎప్పుడు నేటి సమాజపు సగటు మనిషి. గంపెడు ఆశలున్నా తోసేస్తున్నాడు ఇంకుడు గుంతలో, ఎదురు చూస్తున్నాడు మంచి రోజులు వస్తాయనే ఆశతో, తృప్తి పడుతున్నాడు తనే మహారాజునని అల్ప సంతోషంతో. ఆ సంతోషం నిజమయ్యేది ఎప్పుడు నేటి సమాజపు సగటు మనిషికి. పిల్లల చదువులే తన ఆస్తులనే ఆశయాలతో, మేధావులను చేయాలనే ప్రయత్నాలతో బలి అవుతున్నాడు భారీ ఫీజుల తలభారంతో. సమాన విద్య అందేదెప్పుడు నేటి సమాజపు సగటు మనిషికి. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.